Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం.
మొక్కజొన్న రైతులను పట్టి పీడిస్తున్న సమస్యలలో ప్రధాన సమస్య కత్తెర పురుగు సమస్య. ఈ కత్తెర పురుగు సమస్య రైతులు చాలా ఎక్కువగా ఎదుర్కొనే ప్రధాన సమస్యలలో ఒకటి. మొక్కజొన్న ప్రస్తుతం లేత దశలో ఉన్నాయి. ఈ కత్తెర పురుగు అనేది పంట నాటిన నాటి నుండి పంట కోత వరకు ఈ సమస్య అధికంగా ఉండి రైతులను తీవ్ర నష్టానికి గురి చేస్తుంది. ఈ కత్తెర పురుగును సకాలంలో నియంత్రించుకోవడమే మేలు. ఈ కత్తెర పురుగును సకాలంలో నియంత్రించుకొని ఎడల గణనీయమైన దిగుబడిని తగ్గిస్తుంది. కాబట్టి ఈ కత్తెర పురుగును సకాలంలో నివారించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఈ కత్తెర పురుగు అనేది తన జీవిత చక్రంలో 60 రోజులు ఉంటుంది. అందులోనూ లార్వా దశ 30 రోజులు, ప్యూప దశ 2 వారాలు, రెక్కల పురుగు దశ 78 గంటల వరకు ఉంటుంది. ఈ 60 రోజులు మొక్కజొన్నను ఆశించి తీవ్ర నష్టాన్ని కలుగజేస్తుంది ఈ కత్తెర పురుగు. అయితే ఈ కత్తెర పురుగును సకాలంలో నివారించుకోవడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ని కలిపి పిచికారీ చేసుకోవాలి. అప్పుడే ఇది సమర్థవంతంగా నియంత్రించబడుతుంది. లేని ఎడల ఇది తీవ్ర నష్టానికి గురి చేస్తుంది. కత్తెర పురుగు నివారణకు గాను ఇమామెక్టిన్ బెంజోయేట్ 5%, అదేవిధంగా నోవాల్యూరాన్ 10% ఈసీ ఫార్మేషన్ ఉన్నటువంటి మందు, లేదా సైపర్మైత్రిన్, అదేవిధంగా టెట్రానిలిప్రోల్ 18.18% ఎస్సీ ఫార్ములేషన్ కలిగినటువంటి మందులను ఏదైనా రెండు కాంబినేషన్ చేసి మీ కత్తెర పురుగు నివారణకు స్ప్రే చేసుకోవాలి. అప్పుడు మనకు 100% రిజల్ట్ అనేది పక్కా అయితే ఉంటుంది. ఈ మందులు మార్కెట్లలో మనకు కొన్ని పేర్లతో ఇవి లభ్యమవుతున్నాయి. అందులో మొదటిది ప్రోక్లిమ్. ఇది చాలా బాగా పనిచేసేటటువంటి బెస్ట్ మందుగా చెప్పవచ్చు. ఇందులో ఇమామెక్టిన్ బెంజోయేట్ ఉంటుంది. ఇది ఒక ఎకరానికి 100 గ్రాములు లేదా 110 గ్రాములు ఒక ఎకరానికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. దీని కాంబినేషన్లోనే రైమాన్, ఇది ఎకరానికి 150 నుండి 180 ఎంఎల్ ఒక ఎకరానికి చొప్పున కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ రైమాన్లో నోవా ల్యూరాన్ టెక్నికల్ అనేది ఉంటుంది. ఇది నోవాల్యూరాన్ 10% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. సో ఈ విధంగా కత్తెర పురుగు నివారణకు గాను ప్రోక్లిమ్ ప్లస్ రైమోన్ ఈ రెండు మందులు కలిపి మనము కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే ఈ కత్తెర పురుగులను సమర్థవంతంగా 100% అయితే నియంత్రించబడుతుంది. ఈ ఒక్కసారి స్ప్రే చేయడం ద్వారా మళ్ళీ కత్తెర పురుగు ఉధృతి అనేది ఉండదు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మొక్కజొన్నలో ప్రధానంగా ఆశించే కత్తెర పురుగు నివారణకైతే బెస్ట్ కాంబినేషన్ గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా సమాచారం అందింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.